ఈ పెన్షన్ పంపిణీ మనకు 1వ తేదీకి జిల్లా వ్యాప్తంగా మనం 1, 2 ప్లేసుల్లో కొనసాగుతూ మన సెక్రటరీ స్టాఫ్, మన పంచాయతీ సెక్రటరీలు, అదేవిధంగా నేను మా అన్ని పంచాయతీలు కలిగి తిరుగుతూ ఉదయాన్నే ఎటువంటి సాంకేతిక లోపం లేకుండా మన ఆఫీస్ నుంచి ఏఓ గారు, స్టాఫ్ అందరూ కూడా చాలా శ్రద్ధతో ఇస్తున్నాము. ఒక పెన్షన్లు ఇవ్వడమే కాదు, మనకు డే టు డే ఒక్కొక్క కొత్త పథకం మనకు గవర్నమెంట్ చెప్పి వీక్లీ కానీ డైలీ కానీ మార్నింగు ఈవినింగు కలెక్టర్ గారు, సిఇఓ గారు వీళ్ళంతా పూర్తిగా వాటి మీద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే దాన్ని స్టెప్ బై స్టెప్ పంచాయతీ కార్యదర్శి నుంచి ఇంజనీరింగ్ అసిస్టెంట్, వెల్ఫేరు అక్కడ వాళ్ళు పనిచేస్తూనే దీన్ని ఆన్లైన్ చేస్తూ ఎటువంటి మనం ఒక స్టేజ్ 1 గోల్ పెట్టుకుంటే ఒక మూడో నాలుగో స్థాయిలో ఉంటాము. ఆ స్థాయిలో ఉండేదానికి ప్రయత్నిస్తూ ప్రతి విషయాన్ని కూలంకషంగా ఏదన్నా అవసరమైతే రాత్రి పగలు అని శబ్దం లేకుండా జిల్లా స్థాయిలో కన్సర్న్ దానికి ఒక అధికారులు నియమించుంటారు, వాళ్ళతో మాట్లాడి చేస్తున్నాము. అదేవిధంగా మనం ఐహెచ్ఎల్స్లో నిర్మాణంలో కూడా లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ఏం కావాలా అనేది వాళ్ళకి మోటివేట్ చేసి ఒకవేళ మనం అభివృద్ధి చెంది మనం ఒక మంచి స్థాయిలో ఉండే మండలంలో ఉన్నాము, అది తప్పు అసహ్యం అనేది కాకుండా మన అవసరం అనేది గుర్తించి వాటిని కూడా బాగా చేస్తూ ఒక 5 పంచాయతీలు ఓడిఎఫ్ ప్లస్గా చేస్తున్నాం, అంతే కదా. నెక్స్ట్ ఈ నెల ఇంకో 2 కూడా అన్నారు. ఆ దృష్టిలో ఆ ఎయిమ్ని చేరుకోవడానికి మేము పూర్తిగా ప్రయత్నిస్తూ త్వరలో అన్ని పంచాయతీల్ని ఓడిఎఫ్ ప్లస్ అంటే ఎటువంటి బహిరంగమైన మృగశస్యం లేకుండా పారిశుద్ధ్యంలో భాగంగా శుద్ధంగా చూసేటట్టు అన్ని రకాలుగా ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఒక రకంగా గౌరవప్రదమైన స్థాయిలో ఉన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.